tirupati నుంచి ఇంటికి తిరిగి వెళ్తూ దారిలో ఒక హోటల్ దగ్గర ఆగాం. బుధవారం నేను నాన్ వెజ్ తిన్నాను. ఈ రోజు బుధవారం కాదులే అని అమ్మయ్య అనుకున్నాను. ఈ రోజు ఏ వారమైనా సరే నాన్ వెజ్ మాత్రం తినకూడదు అని మామూలు రస్తే చెప్పారు. ఇది మాత్రం తినచ్చంట. హైఫై కొట్టాలి బాగా చేసి.
ఏ
సోంపులో బాగా చేయటం కూడా ఉంటుందారా?
భానుతో ఎప్పుడైనా హోటల్కి వెళ్తే ఆ హోటల్లో సోంపు ఎక్కడుందా అని ఎతుకుద్ది. ఈరోజు ఆకలి నీరసంతో ఉండి సోంపు ఎక్కడుందో పట్టించుకోలేదు. వీళ్ళు భోంచేసి తిరిగి ఆటో ఎక్కిన తర్వాత నేను బిల్లు కట్టి అక్కడున్న సోంపు తీసుకొచ్చి కాస్త చేతిలో పెట్టాను. ఆ పెట్టిన సోంపు తినుకుంటా ఈ సోంపు చేసిన వాళ్ళు మాత్రం చాలా బాగా చేశారు అని చెప్పి పొగుడుతుంది.
మేము మళ్ళీ వెనక్కి తిరిగి తడికిపూడి దాకా వచ్చేసాం. ఇక్కడ జెర్సీ పార్లర్ కనిపించింది. టక్కు మన ఆటో ఆపేసాం.
మేమంతా గొంతెండిపోతుంది ఏదన్నా తాగుదామని చూస్తుంటే మా భానుకు మాత్రం డైరీ మిల్క్ చాక్లెట్లు కావాలంట.
వాటర్ బాటిల్ తీసుకుందాం ఒక రెండు.
చాక్లెట్లు అయితే తర్వాత తీసుకుందాంలే, కానీ ముందు వాటర్ తాగుదామని చెప్పేసి నేను వాటర్ బాటిల్ తీసుకున్నాను.
ఈ బండి చక్రం చూసారా, భలే అందంగా ఉంది కదా. ఈ పార్లర్ లోపల పక్క కూడా బాగుంది. కిందంతా మ్యాట్ వేసేసారు. దానిపైన కూర్చోవడానికి సిమెంట్ బల్లలు వేశారు. ఈ పక్కన తాటి చెట్టు దొప్పలతో మట్టేసి అందంగా పూల బొక్కలు పెట్టారు. భలే అందంగా ఉంది. పైన కూడా కొబ్బరికాయలు పందిరేశారు. చల్లగా ఉంది. ఇక్కడే ఎంతసేపు కూర్చున్నా ఇక్కడే కూర్చోవాలనిపిస్తుంది. మా అత్తయ్య చల్లగా రిలాక్స్ అవుతుంది. వెనక పక్క పెయింటింగ్ చూసారా, భలే అందంగా వేశారు కదా. నేను ఒక చోట కుదురుగా కూర్చోను కదా, అందరూ అక్కడ కూర్చుంటే నేను ఇక్కడ వెనక పక్కకు వచ్చాను. కొమ్మలకి కాసిపోయి కాసినాయి. ఏం కాయలు డాడీ ఇవి?
కోకో.
కోక్ కాయలంటే కొమ్మలకి కాస్తాయా?
ఆ చెట్టుకి కాసేస్తాయి. కొబ్బరి చెట్టు.
అదేంటి కొబ్బరి చెట్టుకి రంగులు ఉన్నాయి, వెళ్ళి చూద్దాం. డాడీ ఇలాంటి కొబ్బరి చెట్టుకి రంగులు కూడా వేస్తారా? ఓ హాఫ్ దాకా వేసారండి.
పైకి ఎక్కలేక.
ఇక్కడున్న చెట్లకి సగం వరకు అందంగా పెయింటింగ్ వేసేసారు. వాటర్ తాగి కాసేపు అయిపోతుంది కదా, ఇంకా చాక్లెట్ కోసం ఎగరబడ్డాం. ఇక్కడ చాక్లెట్లు, ఐస్ క్రీమ్స్, డ్రింక్స్ అని చాలానే ఉన్నాయి. పింక్ నువ్వు చాక్లెట్స్ తో పాటు ఐస్ క్రీమ్స్ కూడా తీసేసుకున్నాం.
ఇన్ని కొనుక్కున్న తర్వాత లోపల కూర్చొని తింటే ఏం బాగుంటుంది? అందుకే రోడ్డు పక్కనే ఎడ్ల బండి కనిపిస్తే పరిగెత్తుకుంటా వచ్చి ఈ బండి ఎక్కి తింటున్నారు.
పక్కనే పోతురాజు అంకుల్ కూడా ఎడ్ల బండెక్కి భలే ఎంజాయ్ చేస్తున్నాడు.
ఇదివరకు ప్రతి ఇంట్లోనూ ఎడ్లు ఎడ్ల బళ్ళు ఉండేవి. ఇప్పటి రోజుల్లో అవన్నీ తీసేసి ట్రాక్టర్లతో వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి ఇలాంటి ఎడ్ల బళ్ళు అన్నీ తీసి పక్కన పెట్టేశారనమాట. అలాంటి బళ్ళు తీసుకొచ్చి వీటికి అందంగా పెయింటింగ్ వేసి వీళ్ళ షాప్ పక్కనే అట్రాక్టివ్గా పెట్టారు.
ఇక్కడ అందరూ తలా ఒక డ్రింక్ తాగుతున్నాం. ఇక్కడ షాప్ దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని ట్రై చేసేసినట్టున్నాం. మా వదిన బటర్ మిల్క్, మా అమ్మ లస్సీ, మా పూజ బావ నేను గోలీ సోడా. ఆ గోలీ సోడా కూడా దగ్గుమంది ఫ్లేవర్ ఉందేంటో. పోతురాజు అంకుల్ ఫాంటా, మా అత్తయ్య కిన్లే సోడా, మా మామయ్య మా డాడీ జీరా సోడా. ఒకరికి ఒకళ్ళు సంబంధం లేకుండా రకరకాలుగా తీసుకున్నాం.
ఇక్కడ దాదాపుగా ఒక గంట పైనే కూర్చొని చాలా చక్కగా ఎంజాయ్ చేసాం. ఆ తర్వాత అందరం ఆటో ఎక్కి ఇంటికి బయలుదేరాం. తిరుపతిలో బొమ్మల షాప్లో భాను ఈ బబుల్స్ ఊదేది కొనుక్కుంది. పవిత్ర నేను ఊదుకుంటానంటే ఇచ్చింది. ఆటో వెళ్తున్నప్పుడు ఇలా బబుల్స్ ఊదుతా ఉంటే గాలికి అవి వెనక్కి వెళ్తూ అందంగా కనిపిస్తాయి. దీనికి ఒక పక్క ఫ్యాన్ కూడా ఉంది. మా పూజ తీసుకొని దీంతో ఫ్యాన్ ఆట ఆడుతున్నాడు.
అయ్యో, అది స్పీడ్ ఎక్కువైపోయింది, గాలికి తిరగలేక ఎగిరిపోయింది.
మా బాబు దానికున్న ఫ్యాన్ కుట్టేశాడు, అందుకే నాకు కోపం వచ్చింది. మా అత్తయ్య బాగా అలసిపోయింది అనుకుంటా, నిద్ర వచ్చేసింది. మా వదిన భుజం మీద తలపెట్టి నిద్రపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా, బాయ్.